ఈ ఐక్యతను చెడగొట్టే పరిస్థితిలో నేను లేను. పవన్ ఏపీలో కూటమి మరో 15-20 ఏళ్లు అధికారంలో ఉంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ ఐక్యతను చెడగొట్టే పరిస్థితిలో నేను లేను. గొంతులు కోస్తాం, కత్తులకు కత్తుకలు కోస్తాం అంటే ఊరుకోం. ఇక్కడ సరదాగా ఎవరూ లేం. చాలా దెబ్బలు తిని ఇక్కడికి వచ్చాం. అవన్నీ తట్టుకుని నిలబడ్డాం. చాలా మందికి డౌట్ ఉంది, ఆ ప్రభుత్వం వస్తే ఏంటి అని. ఆ ప్రభుత్వం రాదని అన్నారు.
చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది I want to give you confidence, I want to empower you. ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేవు ఇక్కడ. ఈ కూటమి ప్రభుత్వం 15 తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది 15 నుంచి 20 ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, ఎవరు కూడా లేవు. అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కోసేస్తాం, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నేను సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి, నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. కాలు కాలు మాలే మక్కిలు ఇరకొట్టి కింద కూర్చోబెడతా జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం, మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు. సరదాగా లేం మేము ఇక్కడ, చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా, చాలా దెబ్బలు తిని వచ్చాం. 5 స్టార్ హోటల్స్ లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది. రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలను కూడా వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు. అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి, with the constitutional guidelines, within the framework of law ఉండాలి. కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి. నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పాను. తమిళ అదేంటంటే సాధు మిరండాలు కాడుకోళ్ళదంటే సజ్జనుడి కోపం వస్తే అడవి కూడా ఆపలేదనేది. అలాగే మాది మంచి ప్రభుత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు ఇది. సమర్థవంతమైన ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది. పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇది సంస్కారం ఇది సభకు కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది.
ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించాం. అధికారులు కూడా మేము అదే అప్పీల్ చేస్తున్నాం, మీరు దయచేసి any anti constitutional, any anti government, please kindly take care and make sure you implement the law. Make sure it should be within the legal framework. Thank you. Jai Hind, Jai Bharat.